పదవి మీద ఉన్నోళ్ళు కానీ వారు వెళ్ళిపోతే మన కార్యకర్తలు ఒక్కళ్ళన్నా పోయినరా? అర్థం చేసుకోండి. నిజంగా నేను చెప్తున్నా ఏంటంటే వాడేమిస్తాడో వీడేమిస్తాడో ఏమిస్తే జేబులు నింపుకుంటామని పోతున్నారు దొంగల లెక్క. కానీ 10 సంవత్సరాలు అనుభవించిండ్రు, సీట్ల మీద కూర్చున్నారు. ఎన్ని రోజులు కూర్చుంటే అన్ని రోజులు సీట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక దొంగల లెక్క పారిపోయి ఇంకొక పార్టీలో చేరుతున్నారు. వాళ్ళకి ఏదన్నా సిగ్గు శరం ఉంటే నిజంగా నేను చెప్తున్నా, ఈ వేదిక మీద 10 సంవత్సరాలు ఆత్మగౌరవం చంపుకొని ఒక్క పదవి లేకుండా మా నాయకుడు సత్యం ఇమాందార్ నాయకుడు ఉన్నాడని ఆ నాయకుని వెనుక మనం అందరం నిలబడ్డామా లేదా? ఇంకా నిలబడతాం. ఓడిపోయిన ఓట్లెంత? 1152 ఓట్లు. నీ అమ్మ ఊరుకు 2 ఓట్లు వచ్చినా గెలుస్తుండే. ఈ రోజు మనకు ఎంత బాధ అనిపిస్తుంది ఇప్పుడు అంటే, అబ్బా ఇంత మంచి నాయకుడిని కోల్పోయినాం. ఎవరు కోల్పోయినారు? మనం కోల్పోయినాం. ఇందుకే పారిపోతున్నారు. భయం. ఎందుకు భయం వచ్చింది? మన ఎమ్మెల్యే కోల్పోయినారు, మనం ప్రభుత్వం రాకపోయినా. మరి మన ప్రభుత్వం రాకపోయినా మన ఎమ్మెల్యే గారు ఉంటే మనకి ఎంత ధైర్యం ఉండి ఇప్పుడు అర్థమైందా? అందుకే బిడ్డ చెప్తున్నాం, ఎప్పుడైనా కానీ చిన్న తప్పు చేస్తే కూడా ఇంత పెద్ద శిక్ష అన్నారు. అందుకే పెద్దోళ్ళు చెప్తారు, పెద్దగా చిన్న పాముకైనా కానీ పెద్ద కర్రతో కొట్టాలని. మనము 30,000 మెజార్టీతో గెలిస్తే 60,000 మెజార్టీతో గెలవాలని కోషించాలి. కానీ యాడైతే ఆడ కూర్చుండి ఎలక్షన్ ముందల ఎవరైతే ఆరాం చేసినామో, నేను ఎవరి పేరు తీసుకుంటలేను. నిజంగా మనం అందరం కష్టపడదాం. ఇప్పుడైనా కానీ మన సామాజిక వర్గానికి చెందిన, మన బీసీ వర్గానికి చెందిన, నాకు తెలిసే ఇప్పటిదాకా మన జహీరాబాద్ పార్లమెంటు సభ్యుడిగా మన మున్నూరు కాపు ముద్దు బిడ్డ వస్తుండు. అతనికి పెద్ద ఎత్తున మెజారిటీతో మనం గెలిపించడం అనుకో, మనం నిజంగా మన పౌరుషం మనం నిలబెట్టుకుంటాం. మనం 7 ఎమ్మెల్యేలు గెలుచుకున్నంత బలం మనకు దొరుకుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరు అధైర్యపడకుండా, ఎవడు ఎంత పొడు ఎంత బోనగాడు వచ్చినా మనం అధైర్యపడకుండా మనమందరం ఒక్కటున్నాం అనుకో, మన కార్యకర్తకు ఒక్కోడు చిన్నగా ఏదైనా అన్నాడు అనుకో, మనం టక్కన పోయి నిలబడి ఏం సంగతిరా పోయి మా కార్యకర్తలకు ఏమన్నా అన్నమంట అని నిలబడ్డామనుకో, మన జోలికోడు రాడు. నీ ఆనికి చేస్తే నాకేం చేసేది అని అన్నామనుకో, వాడు భయపడతాడు, ఈడు భయపడతాడు, ఇంకో అసలు కేసరి తాగుతాడు. కాబట్టి చెప్తున్నా, మన ధైర్యమే 10 మంది పెట్టు, దానికల్లా కూడా ఓడరా నిలబడమనుకో, మన జోలికి ఎవరు తమాషా చేస్తున్నారా? చూసుకుందామంటే చూసుకుందాం రా.
ఎలక్షన్ ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీకి ఏమనుకుంటారు? ఏపీకి మీరు 10 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఎంతో అభివృద్ధి చేసి రైతు బంధించి మనం ఎన్నో కళ్యాణ లక్ష్మిలు ఇచ్చి ఈ నీ అమ్మాయి తులం బంగారం ఇస్తాడట. కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఏమి అడిగినా ఇచ్చేది మా దున్నినే, మా పొలాల ఖర్చు పెట్టుకున్న పైసలు ఇదానికి దిక్కులేదు. 3 ఎకరాలకైనా నీ దొంగ మళ్ళీ ఇప్పుడు ఏమంటారంటే నా 6 గ్యారెంటీలు ఇయ్యాలంటే నాకు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు అన్ని గెలిస్తే 7కి 7 గెలిస్తే అవి అమలవుతాయంట. నీ అబ్బని సొమ్ము అప్పుడు అట్లనే నుండి నువ్వు నీ ఎలక్షన్లా నా పిఎం గెలిస్తేనే ఇస్తా అని నువ్వు చెప్పండి. నీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడంగానే 9వ తారీఖు నో డిసెంబర్ టంగు టంగులు పడతాయి. నీ టంగు లేదా టుంగు లేదా? నిజంగా చెప్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు పిడికెళ్ళలేవు. నేను చెప్తున్నా, నువ్వు గింట రైతుల ఊసురు తగిలిందనుకో నువ్వు గాలికి పట్టుకపోతావు, గాలి గాలికి పట్టుకపోతావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, తక్షణమే మా రైతు బిడ్డలకు అందరికీ ఇమీడియట్ గా నువ్వు ఇచ్చిన 6 వాగ్దానాలన్నీ పూర్తి చేయాలని నా మనసు పూర్తిగా కోరుకుంటూ.